స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లుగా అయితే మన అందరం ఎదురు చూస్తున్న వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు కూడా స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు పెర్ఫార్మెన్స్తో. అయితే ఈ వారం జరిగిన అన్నీ ఒక లెక్క అయితే కిచెన్లో జరిగింది మరొక లెక్క అంటూ ఆట మొదలు పెట్టేశారు ఇంకా నాగార్జున గారు ఫుల్ ఫైర్లో. ఇంకా అలాగే దివ్య అయితే క్యాప్టెన్ కావడంతో కంగ్రాచులేషన్ అంటూ చెప్పడం జరిగింది నాగార్జున గారు. ఇంకా భరణి గారు ఉండేందుకు నువ్వు గట్టి సపోర్ట్ ఇచ్చిన దివ్యకి అయితే ఇంకా పొగడ్తల వర్షం కురిపించారు. అలాగే ఇంకా తనుజ దగ్గరకు వచ్చి తనుజకి ఈ వారం గట్టిగా ఇచ్చుకున్నాడని చెప్పవచ్చు. తనుజ లెగమ్మ, నీతో చాలా విషయాలు మాట్లాడాలి అనేసరికి ఇంకా తనుజ అయితే బిక్కమొహం పట్టుకొని ఆ సార్ చెప్పండి అంటూ అడగడం జరిగింది ఎంతో డల్గా. తనుజ ఏంటమ్మా హౌస్ లోపల కారం ఏమైనా తగ్గుతుందా, కిచెన్లో మరంత స్పైసీని యాడ్ చేస్తున్నావు అంటూ నవ్వుతూనే గట్టిగా ఇచ్చుకున్నాడు తనుజకి. సార్ మీరు కూడా అలానే అంటున్నారా అంటుంది తనుజ. అవునమ్మా, మరి అంతమందిని తండ్రి విషయంలో కంప్లీట్ చేస్తున్నారు నీ పైన, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఆఖరికి శ్రీజ కూడా నీ నీ పైన కంప్లీట్ చేసి వెళ్ళిపోయింది. అసలు ఏంటి నీ రేషన్ గోళ చెప్పు అంటూ నాగార్జున గారు గట్టిగా అడిగేసరికి ఏం మాత్రం అటు ఇటు చూడుకోకుండా కంట్లో నీళ్ళు తిప్పుకుంది తనుజ. ఇంకా అమ్మ నేను ఏడవమని చెప్పడం లేదు, నోటితోనే సమాధానం చెప్పు అనేసరికి ఇంక తనుజ అయితే నాగార్జున గారు అడిగే మాటలకి సమాధానం చెప్పలేక బిక్కమొహం పెట్టుకుని మౌనంగా ఉండిపోయింది. ఇంకా అలాగే ఇంక ఈ వారం అయితే ఎనిమిదిగురు మంది కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లో ఉండడం జరిగింది. ఈ ఎనిమిదిగురు మందిలో ఎవరు ఈ వారం ఎలిమినేషన్ అయ్యి బయటకు వెళ్తారా అన్నది మీరు చూడాల్సిందే.